మా తెలంగాణ ఆడపడుచు, మా తెలంగాణ ముద్దుబిడ్డ, మా తెలంగాణ ఎమ్మెల్సీ, మా కల్వకుంట్ల కవిత గారికి నిన్న బెయిల్ రావడం మా అందరికీ, BRS నాయకులకు, BRS కుటుంబ సభ్యులకు అందరికీ సంతోషకరమైన విషయం. కానీ కొంతమంది కాంగ్రెస్, బీజేపీ నాయకులకు వెన్నులో వణుకు పుడుతుంది. ఏందబ్బా, 5 నెలలు జైల్లో పెట్టాము, ఎలాంటి ఆధారాలు లేకుండా, ఆమె దగ్గర ఎలాంటి ఆధారాలు మేము సేకరించలేదు, ఆమె జైలుకి ఎట్లా పోయిందో ఈ రోజు అట్లే వస్తుంది, ఒక్క తప్పు లేకుండా కడిగిన ఆణిముత్యం లాగా జైలుకి వెళ్ళి బయటకు వచ్చింది. మీ కుట్రలకు, మీరు ఎన్ని కుట్రలు, మేము ఎన్ని కుట్రలు చేసినా, బీజేపీ కాంగ్రెస్ మేము ఇద్దరం కలిసి ఇన్ని కుట్రలు చేసినా కానీ ఆమె దగ్గర ఒక ఆధారం దొరికించుకోలేకపోయినాం. ఈ రోజు కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చిందనే ఒక ఈర్ష్య కాంగ్రెస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు పట్టుకుంది. ఏం చెప్పాలా ప్రజలకు? ఈమెను జైల్లో అయితే వేసినాం, కానీ ఇప్పుడు జనాలకు ఏం సమాధానం చెప్పలేక ఇప్పుడు మళ్ళా ఏం మాట్లాడుతున్నారు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు? కాంగ్రెస్ వాళ్ళు ఏమో బీజేపీకి కుమ్మక్కై BRS ని బీజేపీలో విలీనమని మాట్లాడుతున్నారు. అక్కడ బీజేపీ వాళ్ళు ఏమో అక్కడ కాంగ్రెస్ వాళ్ళకు కుమ్మక్కై కాంగ్రెస్ లో విలీనమైంది మాట్లాడుతున్నారు. ఇద్దరు పార్టీలకు సిగ్గు శరం ఉంటే ఈ మాటలు మానుకోవాలి. ఆ రోజే విలీనం అనుకుంటే ఒకవేళ బీజేపీతో కుమ్మక్కై ఉంటే ఇన్ని రోజులు జైల్లో ఉంటుందిరా సన్నాసులారా? ఇన్ని రోజులు ఒక ఆడబిడ్డ జైల్లో ఉంటుందా? ఎవరైతే మీరు కుట్రలు పన్నిర్రో కల్వకుంట్ల కవిత గారి మీద, మీరు ఎవరైతే కుట్రలు పన్ని జైలుకు పంపించారో త్వరలో మీకు కూడా అదే గతి పడుతుంది. ఒక ఆడపిల్ల కన్నీళ్ళు అనేది ఊరికే పోదు. ఆ కన్నీళ్ళు కూడా మీకు అంటుకుంటాయి. మీకు పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మీకు కూడా ఆ గోస్ అనేది కంపల్సరీ తాకుతుంది. నిన్న జైలుకి వెళ్ళి వచ్చుంటే ఆ కన్నీళ్ళు పెట్టుకుంటే ప్రతి ఒక్క పౌరుని కానీ ప్రతి ఒక్క తెలంగాణ పౌరునికి కన్నీళ్ళు వస్తాయి. ఆ కుటుంబం అనేది ఆషామాషా కుటుంబం కాదు. ఒక ఉద్యమంలో కొట్లాడి ఒక తెలంగాణ గురించి ప్రాణాలు సావు నోట్ల పెట్టి ఆ కుటుంబం మొత్తం కొట్లాడి అట్లాంటి కుటుంబాన్ని మీరు కుట్ర పన్ని జైలుకు పంపించినారు కదా. ఆ కుట్రలో భాగంగానే మీ అందరికి ఆ పాపం చుట్టుకుంటది ఈ కాంగ్రెస్ కు, బీజేపీకి. అట్లాగే బీజేపీ వాళ్ళకు ఏమన్నా జ్ఞానం ఉంటే కర్ణాటకలో అంత కుంభకోణం జరిగింది, వాల్మీకి కుంభకోణం అనేది 140 కోట్లు ఇల్లీగల్ గా తెలంగాణకు ఎంపీ ఎలక్షన్ల ముందు అక్కడ నుంచి ఫండ్ ఇక్కడ డైవర్ట్ అయిందని పేపర్లతో సహా ప్రూఫ్లు ఉన్నాయి. ఎందుకు దాని మీద మాట్లాడవు బండి సంజయ్? దమ్ము ధైర్యం ఉంటే దాని మీద మాట్లాడు. ఎవరైతే తప్పు చేసినా వాళ్ళు జైలు పంపి, అది చేత కాదు. ఎంతసేపు ఉన్న BRS మీద మాట్లాడాలి, కేసీఆర్ని ఎట్లా తొక్కాలి, ఎట్లా తొక్కాలంటే కేసీఆర్ని తొక్కాలంటే నీ జేజమ్మ దిగి వచ్చినా కాదు, మీరు ఎంతమంది ఏం చేసినా కానీ కేసీఆర్ ఎంత తొక్కాలంటే అంత పైకి లేస్తాడు బిడ్డ. ఏదో మొన్న గుడ్డిమారి గుడ్డి దెబ్బలాగా మీరు ఏదో గెలిచినామని అనుకుంటున్నారు, కానీ తెలంగాణ ప్రజలు మొత్తం అనుకుంటున్నారు, వీడు ఎందుకు గెలిపించినాం, వీడు మొత్తం తెలంగాణని నాశనం పట్టిస్తుండు, అమాయకురాలైన కల్వకుంట్ల కవితను జైలుకు పంపించడని ప్రతి ఒక్క పౌరుడు తెలంగాణ ప్రజలు అనుకుంటారు. త్వరలో మీకు బుద్ధి చెప్తారు. మీరు మీ కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఏమన్నా కాంగ్రెస్ బీజేపీ విలీనం విలీనం అన్నారనుకో, చెప్పులతోటి కొడతామనేసి నేను హెచ్చరిస్తున్నా.